లోతుగా మనం మాట్లాడుకునే అవసరం వచ్చింది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండర్ కూడా తెలుసుకోవాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది కొంతమంది మనకు బాగా రోజు రెగ్యులర్గా టచ్లో ఉన్న ఫౌండర్స్ కొంతమంది మిత్రులు పెట్టారు సార్ ఇలాగా బయట కొద్దిగా దీన్ని డామినేట్ చేస్తున్నారు సార్ దీని గురించి ప్లీజ్ దయచేసి చెప్పండి సార్ ఎస్సీసీ కేస్ గురించి ఏదో మాట్లాడుతున్నారు ఇది నిజమా కాదా సార్ ప్లీజ్ చెప్పండి సార్ అని చెప్పి నాకు క్వశ్చన్స్ వేస్తే వాళ్ళ కోరిక మేరకే నేను ఇప్పుడు ఈ ఆడియో చేయడం జరిగింది ఇది ఎవరిని డిగ్రేడ్ చేయడం కోసం అయితే కాదు డిగ్రేడ్ చేయడం కోసం అయితే కదా ఎందుకంటే నా గురించి ఎవరు మాట్లాడుకున్నప్పుడు నేను ఎవరి గురించి నేను నాకు అవసరం లేదు బట్ ఏంటంటే నేను చెప్పేది ఏమంటే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి ఎవరినైనా కానీ మన దాంట్లో ఉన్న వాళ్ళు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి ఏముంటుంది పెట్టండి ఊరిని ఏదో ఊరిని మన రోజు పొద్దున సాయంత్రం ఏదో ఉంటుంది అలాగే ఏది చేయొద్దండి దయచేసి అన్ని జరుగుతున్నాయి కదా అన్ని చాలా క్లియర్గా క్లారిటీగా జరుగుతున్నాయి వారానికి ఒక పాపప్ మన కంపల్సరీ స్టార్టింగ్ లో వీక్ స్టార్టింగ్ లో మనకు టూ త్రీ డేస్ లో వచ్చేస్తుంది పాపప్ ఇంకొక టూ త్రీ డేస్ లో ఖచ్చితంగా సార్ది వెబినార్ ఉండిపోతుంది ఇవన్నీ జరుగుతున్నాయి కదా లాస్ట్ వీక్ నుంచి ఇంక ఇలాగే జరుగుతుంది మంచి మంచి విషయాలు యాష్ గారు చెప్తారు లైవ్ లో వచ్చి గ్లోబల్ అడ్రస్ టూ లో వచ్చి చెప్తున్నారు ఆయన ఎంత బిజీ అని మన కోసం ముందీ కేస్ గురించి చాలా క్లారిటీ చాలా గొప్ప విషయం చాలా సెన్సిటివ్ మ్యాటర్ రైట్ ఇది ఖచ్చితంగా లోతైనటువంటి విషయం మనం డిస్కస్ చేయాల్సిందే ముఖ్యంగా ఎస్ఈసి కేస్ పరంగా మనం ఎవరు కూడా మాట్లాడుకోకూడదు బట్ యాష్ ముఫారా గారు లాస్ట్ గ్లోబల్ అడ్రస్ నంబర్ వన్ లో లైవ్ వెబినార్ లో మనకు వచ్చి ఆయన ఒక మంచి శుభవార్త అయితే మనకు చెప్పారు ఎస్ఈసి కేసు పరంగా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ డన్ అని చెప్పేసి ఆయన మనకు చాలా గొప్పగా గర్వంగా చెప్పడం జరిగింది ఎస్ఈసి కేసు మొత్తం క్లియర్ చేసుకున్నాం ఆమోదించబడింది మనకి ఎటువంటి ఇబ్బంది లేదని కూడా యాష్ గారు మనకు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది అంతటితో ఓకే అండి మనం వాళ్ళు వీళ్ళు మాటలు కాదు వినడం చెప్పాను కదా ఎంతోమంది ఎంతో చదివామనుకుంటారు ఎంతో మేము కూడా ఎల్ఎల్బిసే కదా అడ్వకేట్స్ కదా అనుకుంటారు బట్ ఎలాన్ మస్క్ గారి దగ్గరికి మీరు పోయి వాదించగలరా వాళ్ళ కంపెనీ తరపున మీరు వాదించగలరా గూగుల్ కంపెనీ తరపున మీరు వాదించగలరా ఆలోచన చేయండి అవన్నీ కూడా హై హై అఫీషియల్ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా చాలా హై ఫైగా ఉండేటువంటి వ్యక్తులు చాలా అనుభవపూర్వకంగా ఉండేటువంటి వ్యక్తులు చాలా విషయాలు చదువుకోకుండా అనుభవంతో వస్తాయి అలాగా వాళ్ళు చాలా గొప్పగా ఉన్నటువంటి కొంతమంది వాళ్ళని మాత్రమే నియమించుకుంటారు ఈ మచ్చని చెరుపుకొని మనం ఫ్రెష్గా తీసుకురావాలి అని చెప్పి ఆయన ప్రయత్నం చేశారు అందులో భాగంగానే అప్పట్లోనే ఆయనకి ఒక ఆలోచన థాట్ వచ్చి చాలా వేగంగా మంచి మంచి టెక్నికల్ ఇంజనీర్స్ తోటి కలిసి వర్క్ చేసి ఆహార కష్టపడి నన్ను నమ్ముకొని ఇన్ని లక్షల మంది ఫౌండర్లు ఉన్నారు ఇన్ని కోట్ల మంది అఫిలియట్స్ ఉన్నారని చెప్పేసి ఒక మంచి భావన తోటి ఒక శ్రేయస్సుతోటి మన కోసం ఆహర్నిస్సలు రాత్రం పగలు కష్టపడి ఫ్యామిలీస్ కి దూరం ఉండి ఆయన విజయం సాధించారు ఈ రోజు కొత్త కాన్సెప్ట్ కొత్త టైటిల్ తోటి ఎందుకు రాబోతున్నారు బయటికి యాష్ గారు ఆన్ ప్యాస్ బ్రాండింగ్ తోనే రావచ్చు కదా అని చెప్పి కొంతమంది ప్రశ్న కొంతమంది వాదన దానికి నా సమాధానం ఈరోజు ఆన్ ప్యాస్ బ్రాండింగ్ ని హ్యాపీగా తీసుకురావచ్చు ఏం నష్టం లేదు పబ్లిష్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి గ్రీన్ సిగ్నల్ కూడా ఉన్నట్టే కానీ అది ప్రజల మనసులో ఒక్కసారి చెడు ప్రభావం పడినప్పుడు దాని మీద ఆసక్తి చూపించడం తగ్గిపోతుంది పర్సంటేజ్ పరంగా కాబట్టి దాన్ని ఎస్ ఉన్ని ఆన్ ప్యాసిఫ్ ఇస్ అ ప్యూర్ బ్రాండ్ అట్ ఇస్ ప్యూర్ డైమండ్ అన్ని కూడా క్లియర్ చేసుకున్నాం ఏం లేదు బట్ అది అలాగే ఉండి ఉండనివ్వండి దాన్ని డిస్టర్బ్ చేయొద్దండి కొత్త కాన్సెప్ట్ కొత్త టైటిల్ తోటి మనం ఫ్రెష్ గా అందరూ కూడా మనం బయటకు వస్తాం కొత్త కాన్సెప్ట్ అయితే ప్రజలందరూ కూడా ఆసక్తితో చూస్తారు ముందుకొస్తారు కాబట్టి కొత్త కాన్సెప్ట్ తోటి కొత్త ప్లాన్ తోటి కొత్త పేమెంట్ స్ట్రక్చర్ తోటి కొత్త టూల్స్ తోటి ఇవాళ మన ముందుకు రాబోతున్నారు కొత్త బ్రాండింగ్ తోటి ఇందులో రావడంతో ఆసక్తికరంగా ఫౌండర్ల వాల్యూస్ రోజు రోజు నిమిషం నిమిషం సెకండ్ సెకండ్ కి పెరగడం వల్ల ప్రపంచం మొత్తం ఆసక్తిగా మన వైపు రాబోతుంది వచ్చాక అందరూ చాలా మంది చాలా పెద్దగా జరుగుతున్నప్పుడు మరికొద్ది నెలల్లోనే ఆన్ ప్యాస్ బ్రాండింగ్ ని మనలో విలీనం చేసుకునే యాష్ గారు ప్రయత్నం చేస్తున్నారు మా వరకు ఉన్న సమాచారం ఇది ఇది మేము కల్పితాలు కాదు మిమ్మల్ని ఏదో మోటివేషన్ చేద్దామని కాదు ఉన్న వాస్తవాలు తెలుసుకోవాలి ఇవి తెలియక ఏవేవో ప్రశ్నలు ఏవేవో అన్ని కూడా రచ రంబోలు చేస్తున్నారు బయట ఎవరో ఏదో పెడుతున్నారని చెప్పేసి మీరు మాకు ప్రశ్నలు వేయడం మాకు మెసేజ్లు పెట్టడం కాదండి చేతనైతే వాళ్ళని ఎదుర్కోండి లేదా మీరే పెట్టుకోండి మీ దగ్గర పెట్టుకోండి అవి మాకు పంపించే అవసరం లేదు దయచేసి నేను మన పర్సనల్ ఫోనర్స్ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటాను నా పర్సనల్ మీరు నెగిటివ్ థాట్స్ వింటున్నారా నెగిటివ్గా నెగిటివ్ వాళ్ళనే మీరు మీరు ఫాలో కాండి ఎవరి మాట వినాలో ఫస్ట్ నేర్చుకోండి తెలుసుకోండి వాళ్ళ మాట వినండి మీరు బాగుంటారు లేదా డిస్టర్బ్ అవుతారు మీరు డిస్టర్బ్ అవ్వడమే కాకుండా అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు పద్ధతి కాదు ఇది మానుకోండి ప్లీజ్ ఇది రిక్వెస్ట్ అనుకోండి ఆర్డర్ కాదు రిక్వెస్ట్ అనుకోండి దయచేసి ఫౌండర్స్ ఉన్న వాస్తవాలు తెలుసుకోండి కంపెనీ ఎంత ఫైట్ చేస్తుంది బ్యాక్ ఎండ్ అనేది మనందరికీ తెలుసు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండు లోపే ఆన్ ప్యాస్ ఆప్ చేయాల్సింది ఆపేయలేకపోయాం అని చెప్పి పెద్ద పెద్ద దిగ్గజాలు ఎట్లాంటి వాళ్ళు ఒప్పుకున్నారట ఇవన్నీ లోతైన విషయాలు ఎక్కడో ఊర్లలో ఏదో వీధిలో పెట్టుకొని ఏదో మెయింటైన్ చేస్తుంటే వాళ్ళందరికీ వాళ్ళందరికి అర్థమవుతుందంటే అది తమాష్ కాదు చాలా పెద్ద విషయాలు ఇవన్నీ కూడా ఎంతో శ్రమిస్తే తప్ప ఇట్లాంటి విషయాలు బయటికి రావు చాలా నెట్వర్క్ ఉంటుంది దీనికి ఎంతో మందితో ఎన్నో రకాలుగా డిస్కషన్స్ చేసి ఎంతో డెప్త్ గా వెళ్తే తప్ప అటువంటి విషయాలన్నీ బయటికి రావు చాలా ప్రయత్నాలు చేస్తా అంటాం ఒకరిద్దరు కాదులేండి చాలా ప్రయత్నాలు చేస్తూ అందరికీ అందరికి అర్థమైతే ఇంకేముంది గ్రూప్లు లు ఇంటికి అసలు అందరికీ అర్థమైతే గ్రూప్లు లెంటకు కాబట్టి దయచేసి కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి ఏం జరుగుతుందని అర్థం చేసుకోండి ఊరిని ఏదో చెప్తానారు ఎక్కడో ఏదో వస్తానని చెప్పేసి ఓ అని ఊరికే బాధపడేది కాదు వేస్ట్ అవన్నీ కూడా టైం వేస్ట్ టైం వేస్ట్ ఊరిని టైం వేస్ట్ అంతే ఎవరి మాట వినాలో మీరు తెలుసుకోండి ఎవరు మాట వినాలో మీరు తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే కాబట్టి ఇది విషయం ఆన్ కంపెనీస్ కంపెనీ ప్యూర్ డైమండ్ బ్రాండ్ దాన్ని ఎవడు కూడా పీకలేడు ఏం చేయలేరు ఆల్రెడీ ఇప్పటికే తెలిసిపోయింది ఇన్ ఫ్యూచర్ కూడా మన మీద ఎటువంటి కేసు పెట్టడానికి కూడా పడిపోతుంది వాడికి ఎవడుకో అది విషయం కాబట్టి అలాంటి మనలో ఎన్ఓసిలు అన్ని తెచ్చుకున్నారు ఇవన్నీ కూడా శుభ సూచకం మనకి అసలు ఎస్సీసీ కేసు గురించి మాట్లాడే అర్హత ఏ ఫౌండర్ కి లేదు ఫౌండర్ పొజిషన్స్ మనకి ఇచ్చారంతే మనం జస్ట్ మనం ఉండాలి వచ్చిన షేర్స్ ని ఫ్రూట్స్ తీసుకోవాలి ఇచ్చినప్పుడు యాజ్ పర్ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ప్రకారం ఓకే కాబట్టి ఇది విషయం కాబట్టి కానీ మిగతా అవన్నీ చేసేస్తున్నాం వాళ్ళు ఏం చెప్తున్నారు అవి తప్ప మిగతా అన్ని చేసేస్తున్నాం అవన్నీ చేయకూడదు అలాగా మనం వాట్సాప్ గ్రూప్స్ కూడా పెట్టకూడదు చెప్పాలంటే యాజ్ పర్ లీగల్ గా చెప్పాలంటే వాట్సాప్ గ్రూప్స్ కూడా పెట్టకూడదు మన ఇష్టం వచ్చిన ఊహాజనకాలన్నీ కూడా దాన్ని పెట్టకూడదు వాస్తవికాలు ఉంటే పెట్టాలంతే కాబట్టి ఊరిని ఏదంటే అది మనం ఏదో ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేసేస్తాము అని చెప్పేస్తే నేను యూట్యూబ్ లో పెట్టుకుంటూ పోయినా అనుకోండి అది అది బాగుండదు అందుకనే మనం యూట్యూబ్ లో ఎక్కువగా మన వీడియోస్ కూడా ఏది ఇంపార్టెంట్ ఉంటే ఆడియో చేస్తా ఇంపార్టెంట్ ఉంటే అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు చేస్తాం అంతే తప్ప ఎప్పుడు ఏముంటాయి చెప్పండి వీడియోలు పొద్దున రాత్రి పొద్దున రాత్రి ఏముంటాయి ఆ వచ్చిన విషయాలు వాళ్ళు ఏం మాట్లాడతారు ఆ కంటెంట్ మనం యాప్ గా ట్రాన్స్లేట్ పెడితే అయిపోయింది చూసుకుంటారు కదా యూట్యూబ్ లో వీడియోలు పెట్టే అవసరం ఏముంది అంటే మనకేం అవసరం లేదు యూట్యూబ్ వీడియోలతో యూట్యూబ్ తో మనకేం అవసరం లేదు ఎంత అంతే వాడుకుంటాం యూట్యూబ్ ని అవసరం ఉంటేనే మీ వరకు తీసుకొస్తా ఏదైనా సరే ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి మీ వరకు తీసుకు హాయ్ ఫౌండర్స్ మార్నింగ్ ఆఫ్ ఈరోజు ఒక మంచి విషయాన్ని అయితే లోతుగా మనం మాట్లాడుకునే అవసరం వచ్చింది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండర్ కూడా తెలుసుకోవాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది కొంతమంది మనకు బాగా రోజు రెగ్యులర్ గా ఉన్న ఫౌండర్స్ కొంతమంది మిత్రులు పెట్టారు సార్ ఇలాగా బయట కొద్దిగా దీన్ని డామినేట్ చేస్తున్నారు సార్ దీని గురించి ప్లీజ్ దయచేసి చెప్పండి సార్ ఎస్సీసీ కేసు గురించి ఏదో మాట్లాడుతున్నారు ఇది నిజమా కాదా సార్ ప్లీజ్ చెప్పండి సార్ అని చెప్పి నాకు వేస్తే వాళ్ళ కోరిక మేరకే నేను ఇప్పుడు ఈ ఆడియో చేయడం జరిగింది ఇది ఎవరిని డిగ్రేడ్ చేయడం కోసం అయితే కాదు డిగ్రేడ్ చేయడం కోసమైతే కాదు ఎందుకంటే నా గురించి ఎవరు మాట్లాడుకున్నప్పుడు నేను ఎవరి గురించి నేను మాట్లాడను నాకు అవసరం లేదు బట్ ఏంటంటే నేను చెప్పేదేమంటే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి ఎవరినే కానీ మన దాంట్లో ఉన్న వాళ్ళు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడండి ఏముంటుంది పెట్టండి ఊరినే ఏదో ఊరిని మనం రోజు పొద్దున సాయంత్రం ఏదో ఉంటుంది అలాగే ఏది చేయొద్దండి దయచేసి అన్ని జరుగుతున్నాయి కదా అన్ని చాలా క్లియర్గా క్లారిటీగా జరుగుతున్నాయి వారానికి ఒక పాపప్ మనం కంపల్సరీ స్టార్టింగ్ లో వీక్ స్టార్టింగ్ లో మనకు టూ త్రీ డేస్ లో వచ్చేస్తుంది పాపప్ ఇంకొక టూ త్రీ డేస్ లో ఖచ్చితంగా సారథి వెబినార్ ఉండిపోతుంది ఇవన్నీ జరుగుతున్నాయి కదా లాస్ట్ వీక్ నుంచి ఇంకెలాగే జరుగుతుంది మంచి మంచి విషయాలు యాష్ గారు చెప్తారు లైవ్ లో వచ్చి గ్లోబల్ అడ్రస్ టూ లో వచ్చి చెప్తున్నారు ఆయన ఆయన ఎంత బిజీ మన కోసం చెప్తున్నారు ఇప్పుడు సిసికేస్ గురించి చాలా క్లారిటీ చాలా గొప్ప విషయం చాలా సెన్సిటివ్ మ్యాటర్ రైట్ ఇది ఖచ్చితంగా లోతైనటువంటి విషయం మనం డిస్కస్ చేయాల్సిందే ముఖ్యంగా ఎస్ఈసి కేస్ పరంగా మనం ఎవరు కూడా మాట్లాడుకోకూడదు బట్ యాష్ ముఫారా గారు లాస్ట్ గ్లోబల్ అడ్రస్ నంబర్ వన్ లో లైవ్ వెబినార్ లో మనకు వచ్చి ఆయన ఒక మంచి శుభవార్త మనకు చెప్పారు ఎస్ఈసి కేసు పరంగా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ డన్ అని చెప్పేసి ఆయన మనకు చాలా గొప్పగా గర్వంగా చెప్పడం జరిగింది ఎస్సీసీ కేసు మొత్తం క్లియర్ చేసుకున్నాం ఆమోదించబడింది మనకి ఎటువంటి ఇబ్బంది లేదని కూడా యాష్ గారు మనకు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది అంతటితో ఓకే అండి మనం వాళ్ళు వీళ్ళు మాటలు కాదు వినడం చెప్పాను కదా ఎంతో మంది ఎంతో చదివామనుకుంటారు ఎంతో మేము కూడా ఎల్ఎల్బిసే కదా అడ్వకేట్స్ కదా అనుకుంటారు బట్ ఎలాన్ మస్క్ గారి దగ్గరికి మీరు పోయి వాదించగలరా వాళ్ళ కంపెనీ తరపున మీరు వాదించగలరా గూగుల్ కంపెనీ తరపున మీరు వాదించగలరా ఆలోచన చేయండి అవన్నీ కూడా హై హై అఫీషియల్ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా చాలా హై ఫైగా ఉండేటువంటి వ్యక్తులు చాలా అనుభవపూర్వకంగా ఉండేటువంటి వ్యక్తులు చాలా విషయాలు చదువుకోకుండా అనుభవంతో వస్తాయి అలాగా వాళ్ళు చాలా గొప్పగా ఉన్నటువంటి కొంతమంది వాళ్ళని మాత్రమే నియమించుకుంటారు ఈ మచ్చని చెరుపుకొని మనం ఫ్రెష్గా తీసుకురావాలి అని చెప్పి ఆయన ప్రయత్నం చేశారు అందులో భాగంగానే అప్పట్లోనే ఆయనకి ఒక ఆలోచన థాట్ వచ్చి చాలా వేగంగా మంచి మంచి టెక్నికల్ ఇంజనీర్స్ తోటి కలిసి వర్క్ చేసి ఆహర్నిస్శలు కష్టపడి నన్ను నమ్ముకొని ఇన్ని లక్షల మంది ఫౌండర్లు ఉన్నారు ఇన్ని కోట్ల మంది అఫిలియట్స్ ఉన్నారని చెప్పేసి ఒక మంచి భావన తోటి ఒక శ్రేయస్సుతోటి మన కోసం ఆహర్నిస్శలు రాత్రి పగలు కష్టపడి ఫ్యామిలీస్ కి దూరం ఉండి ఆయన విజయం సాధించారు ఈ రోజు కొత్త కాన్సెప్ట్ కొత్త టైటిల్ తోటి ఎందుకు రాబోతున్నారు బయటికి యాష్ గారు ఆన్ ప్యాస్ ఆఫ్ తోనే రావచ్చు కదా అని చెప్పి కొంతమంది ప్రశ్న కొంతమంది వాదన దానికి నా సమాధానం ఈరోజు ఆన్ ప్యాసో బ్రాండింగ్ ని హ్యాపీగా తీసుకురావచ్చు ఏం నష్టం లేదు పబ్లిష్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి గ్రీన్ సిగ్నల్ కూడా ఉన్నట్టే కానీ అది ప్రజల మనసులో ఒక్కసారి చెడు ప్రభావం పడినప్పుడు దాని మీద ఆసక్తి చూపించడం తగ్గిపోతుంది పర్సంటేజ్ పరంగా కాబట్టి దాన్ని ఎస్ ఉన్ని ఆన్ ప్యాసో ఇస్ ప్యూర్ బ్రాండ్ అట్ ఇస్ ప్యూర్ డైమండ్ అన్ని కూడా క్లియర్ చేసుకున్నాం ఏం లేదు బట్ అది అలాగే ఉండి ఉండనివ్వండి దాన్ని డిస్టర్బ్ చేయొద్దండి కొత్త కాన్సెప్ట్ కొత్త టైటిల్ తోటి మనం ఫ్రెష్గా అందరూ కూడా మనం బయటకు వస్తాం కొత్త కాన్సెప్ట్ అయితే ప్రజలందరూ కూడా ఆసక్తితో చూస్తారు ముందుకొస్తారు కాబట్టి కొత్త కాన్సెప్ట్ తోటి కొత్త ప్లాన్ తోటి కొత్త పేమెంట్ స్ట్రక్చర్ తోటి కొత్త టూల్స్ తోటి ఇవాళ మన ముందుకు రాబోతున్నారు కొత్త బ్రాండింగ్ తోటి ఇందులో రావడంతో ఆసక్తికరంగా ఫౌండర్ల వాల్యూస్ రోజు రోజు నిమిషం నిమిషం సెకండ్ సెకండ్ కి పెరగడం వల్ల ప్రపంచం మొత్తం ఆసక్తిగా మన వైపు రాబోతుంది వచ్చాక అందరూ చాలా మంది చాలా పెద్దగా జరుగుతున్నప్పుడు మరికొద్ది నెలల్లోనే ఆన్ ప్యాస్ బ్రాండింగ్ ని మనలో విలీనం చేసుకునే క్యాష్ గారు ప్రయత్నం చేస్తున్నారు మా వరకు ఉన్న సమాచారం ఇది ఇది మేము కల్పితాలు కాదు మిమ్మల్ని ఏదో మోటివేషన్ చేద్దామని కాదు ఉన్న వాస్తవాలు తెలుసుకోవాలి ఇవి తెలియక ఏవేవో ప్రశ్నలు ఏవేవో అన్ని కూడా రచ్చ రంబోలు చేస్తున్నారు బయట ఎవరో ఏదో పెడుతున్నారని చెప్పేసి మీరు మాకు ప్రశ్నలు వేయడం మాకు మెసేజ్లు పెట్టడం కాదండి చేతనైతే వాళ్ళని ఎదుర్కోండి లేదా మీరే పెట్టుకోండి మీ దగ్గరే పెట్టుకోండి అవి మాకు పంపించే అవసరం లేదు దయచేసి నేను మన పర్సనల్ ఫౌండర్స్ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటాను నా పర్సనల్ మీరు నెగిటివ్ థాట్స్ వింటున్నారా నెగిటివ్గా నెగిటివ్ మీరు మీరు ఫాలో కండి ఎవరి మాట వినాలో ఫస్ట్ నేర్చుకోండి తెలుసుకోండి వాళ్ళ మాట వినండి మీరు బాగుంటారు లేదా డిస్టర్బ్ అవుతారు మీరు డిస్టర్బ్ అవడమే కాకుండా అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు పద్ధతి కాదు ఇది మానుకోండి ప్లీజ్ ఇది రిక్వెస్ట్ అనుకోండి ఆర్డర్ కాదు రిక్వెస్ట్ అనుకోండి దయచేసి ఫౌండర్స్ ఉన్న వాస్తవాలు తెలుసుకోండి కంపెనీ ఎంత ఫైట్ చేస్తుంది బ్యాక్ ఎండ్ అనేది మనందరికీ తెలుసు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండు లోపే ఆన్ ప్యాస్ ఆప్ చేయాల్సింది కానీ ఆపేయలేకపోయాం అని చెప్పి పెద్ద పెద్ద దిగ్గజాలు ఎలాంటి వాళ్ళు ఒప్పుకున్నారట ఇవన్నీ లోతైన విషయాలు ఎక్కడో ఊర్లలో ఏదో వీధిలో పెట్టుకొని ఏదో మెయింటైన్ చేస్తా అంటే వాళ్ళందరికీ అర్థమవుతుంది అది అది తమాష కాదు చాలా పెద్ద విషయాలు ఇవన్నీ కూడా ఎంతో శ్రమిస్తే తప్ప ఇట్లాంటి విషయాలు బయటికి రావు చాలా నెట్వర్క్ ఉంటుంది దీనికి ఎంతో మందితో ఎన్నో రకాలుగా డిస్కషన్స్ చేసి ఎంతో డెప్త్ గా వెళ్తే తప్ప అటువంటి విషయాలన్నీ బయటికి రావు చాలా ప్రయత్నాలు చేస్తాం అంటాం ఒకరిద్దరు కాదులేండి చాలా ప్రయత్నాలు చేస్తుంటాం అందరికీ అర్థమైతే ఇంకేముంది గ్రూప్లు ఏంటికి అసలు అందరికీ అర్థమైతే గ్రూపులంటుకు కాబట్టి దయచేసి కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి ఏం జరుగుతుందని అర్థం చేసుకోండి ఊరిని ఏదో చెప్తున్నారు ఎక్కడో ఏదో వస్తానని చెప్పేసి ఓ అని ఊరికే బాధపడేది కాదు వేస్ట్ అవన్నీ కూడా టైం వేస్ట్ టైం వేస్ట్ ఊరికి టైం వేస్ట్ అంతే ఎవరు మాట వినాలో మీరు తెలుసుకోండి ఎవ్వరు మాట వినాలో మీరు తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే ఇది విషయం ఆన్ ప్యూర్ డైమండ్ బ్రాండ్ దాన్ని ఎవడు కూడా పీకలేడు ఏం చేయలేరు ఆల్రెడీ ఇప్పటికే తెలిసిపోయింది ఇన్ ఫ్యూచర్ కూడా మన మీద ఎటువంటి కేసు పెట్టడానికి కూడా పడిపోతుంది వాడికి ఎవడికో అది విషయం కాబట్టి అలాంటి మనలో ఎన్ఓసి తెచ్చుకున్నారు ఇవన్నీ కూడా శుభ మనకి అసలు ఎస్సీసీ కేసు గురించి మాట్లాడే అర్హత ఏ ఫౌండర్కి లేదు ఫౌండర్ పొజిషన్స్ మనకి ఇచ్చారంతే మనం జస్ట్ మనం ఉండాలి వచ్చిన షేర్స్ ని ఫ్రూట్స్ ని అది ఇచ్చినప్పుడు యాజ్ పర్ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ప్రకారం ఓకే కాబట్టి ఇది విషయం కాబట్టి కానీ మిగతా అవన్నీ చేసేస్తున్నాం వాళ్ళు ఏం చెప్తున్నారు అవి తప్ప మిగతా అన్ని చేసేస్తున్నాం అవన్నీ చేయకూడదు అలాగా మనం వాట్సాప్ గ్రూప్స్ కూడా పెట్టకూడదు చెప్పాలంటే యాజ్ పర్ లీగల్ గా చెప్పాలంటే వాట్సాప్ గ్రూప్స్ కూడా పెట్టకూడదు మన ఇష్టం వచ్చిన ఊహాజనకాలన్నీ కూడా దాన్ని పెట్టకూడదు వాస్తవికాలు ఉంటే పెట్టాలంతే కాబట్టి ఊరిని ఏదంటే అది మనం ఏదో ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేస్తాము అని చెప్పేస్తే నేను యూట్యూబ్ లో పెట్టుకుంటే పోయినారనుకోండి బా అది అది బాగుండదు అందుకనే మనం యూట్యూబ్ లో ఎక్కువగా మన వీడియోస్ కూడా ఏదో ఇంపార్టెంట్ ఉంటే ఆడియో చేస్తా ఇంపార్టెంట్ ఉంటే అట్లాంటి సిచ్యుయేషన్స్ ఉన్నప్పుడు చేస్తాం అంతే తప్ప ఎప్పుడు ఏముంటాయి చెప్పండి వీడియోలు పొద్దున రాత్రి పొద్దున రాత్రి ఏముంటాయి ఆ వచ్చిన విషయాలు వాళ్ళు ఏం మాట్లాడతారు ఆ కంటెంట్ మనం యాప్ గా ట్రాన్స్లేట్ పెడితే అయిపోయి చూసుకుంటారు కదా యూట్యూబ్ లో వీడియోలు పెట్టే అవసరం ఏముంది అంటే మనకేం అవసరం లేదు యూట్యూబ్ వీడియోలతో యూట్యూబ్ తో మనకి అవసరం లేదు ఎంత వాడుకోవాలో అంతే వాడుకుంటాం యూట్యూబ్ ని అవసరం ఉంటేనే మీ వరకు తీసుకొస్తా ఏదైనా సరే ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి మీ వరకు